గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నేను ఎన్నో వీడియోస్లో రామాయణంలో విషయాలు, భారతంలో విషయాలు, భాగవతంలో విషయాలు అక్కడ లేనిది ఇష్టానుసారంగా వక్రీకరించి చెప్తూ ఉన్నప్పుడు వాటిని నేను ఎంత పెద్ద ఆధ్యాత్మికవేత్తలు మాట్లాడినా సరే ఖండిస్తూ సప్రమాణికంగా వీడియోస్ చేశాను. ఉదాహరణకి రాముడు మాంసం తిన్నాడు అనే దానికి, రాముడు ఆత్మహత్య చేసుకున్నాడు అనే దానికి, కృష్ణుడు అనాథ శవంలా అడవిలో పడి నాలుగు రోజులు ఎవరూ ఆ శవాన్ని ముట్టుకోలేదని, కృష్ణ పరమాత్మ కొడుకులు దొంగలు తొట్టి గ్యాంగులు అంటూ, భగవద్గీత కృష్ణుడు కాదు ఇంకెవరో కృష్ణుడితో చెప్పించారు అంటూ, ఇలాగా రకరకాలుగా రామచంద్రుడికి బ్రహ్మహత్య పాతకాలు అంటుకున్నాయని, ఇలాగా రకరకాలుగా రామాయణాన్ని, భాగవతాన్ని, భారతాన్ని, భగవద్గీతను కించపరిచే విధంగా వాటిలో లేని విషయాలు వక్రీకరించి, అలాగే నారాయణుడిని ఎన్నో సందర్భాల్లో అపహాస్యము చేస్తూ చేసిన ప్రసంగాలు ఏమైతే ఉన్నాయో వాటిని ఖండిస్తూ వీడియో చేశాను. ఆ ఖండన సబ్జెక్ట్ పరంగా. అలాగే టోమీ టోపీ అమ్మని బాగా జనాలు ఫాలో అవుతున్నప్పుడు నేనే వీడియోస్ చేసి ప్రశ్నించడం జరిగింది, ఖండించాను. చాలా మందికి టోపీ అమ్మ గురించి అవేర్నెస్ వచ్చి ఆ టోపీ అమ్మ ఫాలోయింగ్ బాగా ఆగింది. అలాగే తీవ్ర ఉగ్ర తాంత్రిక దేవతలని ఉపాసకులు ఆరాధించుకోవచ్చు, ఉపాసన చేయొచ్చు, కానీ ఇంట్లో గృహస్థులకు అవసరం లేదు. గృహస్థులు దుర్గమ్మ, కాత్యాయని, గౌరీ, పార్వతి, లక్ష్మి ఇలాంటి అమ్మవార్లని గృహదేవతలుగా ఆరాధించుకోండి అని చెప్పి ఆ నిత్య గౌరీ పూజ ఈ క్రమం ఎలాంటి ఎలా చేయాలి అనేది ఉపాసకులతో కూడా మాట్లాడి వీడియోస్ పెట్టించారు. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఆ విషయాలు తెలుసు. అలాగే విపరీతంగా అతి పూజలు, అద్భుతాలు, మ్యాజిక్లు, రెమెడీలు, పరిహారాలు, జ్యోతిష్యము, రంగురాళ్ళు, మూఢనమ్మకాలు ఇలాంటి ఎన్నో విషయాల గురించి అవేర్నెస్ కలిగిస్తూ కొన్ని వందల వీడియోస్ చేశాను. ఈ మధ్య రీసెంట్గా ఈ పెట్టుడు వారాహి పీఠాలు పెట్టి అక్కడేవో అద్భుతాలు జరుగుతున్నాయని ప్రచారాలు చేయడము, ఏదో ఈ మధ్య కట్టించిన గుళ్ళల్లో ప్రతిరోజు అమ్మవారు అద్భుతాలు చేస్తుందని మొక్కుకున్న వాళ్ళు బంగారం సమర్పించాలి అని చేసే ప్రచారాలను కూడా ఖండించారు. ఇప్పుడు నేను సబ్జెక్ట్ రిలేటెడ్గా మాట్లాడుతున్నప్పుడు ఏ విషయాన్నైనా కూడా అది నేను సప్రమాణికంగా చెప్పినప్పుడు, ఉదాహరణకి వారాహి పూజలు వీటికి సంబంధించి కూడా పరశురామ కల్పసూత్రంలో నుండి, భగవద్గీత శంకర భాష్యంలో నుండి ఎప్పుడు నేను వీడియో చేసినా కూడా ప్రమాణాలు చూపించకుండా అయితే వీడియో చేయలేదు, ప్రమాణాలు చూపిస్తూనే వీడియో చేస్తాను. ఎవరికైనా కూడా నచ్చనప్పుడు సబ్జెక్ట్ పరంగా నాకు కామెంట్ పెట్టాలి, సబ్జెక్టు పరంగా ప్రశ్నించవచ్చు కూడా. అలాగే మీ దగ్గర నేను చెప్పిన ప్రామాణిక ఆధారం కాదు, అంతకంటే ఇంకా గొప్ప ప్రమాణాలు ఉన్నాయి, నా ప్రమాణము కొట్టివేయవచ్చు అనుకున్నప్పుడు మీరు ఒక వీడియో కూడా చేసి, కౌంటర్ వీడియో నా మీద వారి దగ్గర ఉన్న ప్రమాణాలు చూపిస్తూ కూడా వీడియో చేసి నన్ను ప్రశ్నించవచ్చు, ఇందులో తప్పేమీ లేదు. అలా కాకుండా అసలు సబ్జెక్ట్కి కంటెంట్కి రిలేటెడ్గా లేకుండా అతి జుగుప్సాకరంగా కుటుంబాన్ని కించపరుస్తూ, నా వ్యక్తిత్వాన్ని, శీలాన్ని కించపరుస్తూ పెట్టిన దారుణాతి దారుణమైన కామెంట్స్ దారుణంగా కామెంట్స్ చేస్తూ ఉంటారు. మన ఛానల్లో అశ్లీలంగా పెట్టినప్పుడు నేను కానీ డిలీట్ చేశానంటే, హైడ్ చేశానంటే వాళ్ళు వెళ్ళేసేసి రకరకాల ఛానల్స్లో నా గురించి అశ్లీలంగా, అసభ్యంగా, కుటుంబాన్ని కూడా కించపరుస్తూ దారుణ దారుణంగా జుగుప్సాకరంగా చదవలేని విధంగా ఒక రకంగా బెదిరిస్తూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఐడీలన్నీ కూడా సంగ్రహించడం జరిగింది. ఫర్దర్ స్టెప్ ఏం తీసుకుంటారనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు చెప్తానండి. తర్వాత అప్డేట్స్ ఇస్తాను దీని గురించి మన ఫాలోవర్స్కి. ముఖ్యంగా మన ఫాలోవర్స్ నేను ఏం చెప్పాలని ఈ వీడియో చేశానంటే, సోషల్ మీడియాలో నేను మాత్రమే ఉన్నాను. మా పుట్టింటి వైపు నుండి, అత్తవారింటి వైపు నుండి యూట్యూబ్లో ఉన్నది నేనే. మిగతా వాళ్ళందరూ చక్కగా ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. నేను కూడా ఇప్పుడు మీడియాలో ఎవరిని కూడా ఫోకస్ చేయలేదు మా వాళ్ళని. ఎప్పుడో ఒకటి రెండు సందర్భాల్లో ఊరు వెళ్ళినప్పుడు మా పిల్లల్ని చూపించి ఉంటాను. ఇంకెవరిని కూడా చూపించడం కానీ అవేమీ నేను చేయలేదు. వ్యక్తిగత భద్రతను దృష్టిలో ఉంచుకొని, కుటుంబ భద్రతను దృష్టిలో ఉంచుకొని నేను ఎప్పుడు కూడా వ్లాగ్స్ చేయడము, మా ఇంట్లో వాళ్ళందరినీ చూపించడము ఇలాంటివి చాలామంది అడుగుతున్నా సరే చేయలేదు. ఈ అత్యంత అశ్లీలమైన జుగుప్సాకరమైన ఎలా అయితే నా గురించి రకరకాల ఛానల్స్లో కామెంట్ సెక్షన్లో రాస్తున్నారో అవి చదివి కూడా వినిపించడం కష్టం. అసలు యూట్యూబ్కి సోషల్ మీడియాకి ఏమాత్రము సంబంధము లేని మా కుటుంబ సభ్యుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి అశ్లీలంగా మాట్లాడుతున్నారు. నేను వీడియోస్ చేసినా, కౌంటర్స్ వేసినా, అవేర్నెస్ కలిగించిన ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్నారో మీ అందరికీ తెలుసు. వాళ్ళు చేసే వీడియోస్లో అలాగే దుష్ప్రచారాల్లో కొన్నిటిని ఖండిస్తూ వచ్చానే కానీ అసలు సోషల్ మీడియాకి సంబంధం లేని రకరకాల వారి కుటుంబాల గురించి కానీ ఏమీ నేను ఎప్పుడూ మాట్లాడటం కానీ చూపించడం కానీ ఎప్పుడూ చేయలేదు. దొంగ పీఠాలు ఎందుకు అన్నా, ఇరవై నాలుగు గంటలు మహిమలు అద్భుతాలు ఏమిటి అన్నా, లేకపోతే రామాయణంలో ఇలా ఉంటే అలా ఎందుకు చెప్పారు అని మూల శ్లోకాలు చూపిస్తూ అడిగిన ఎదుర్కోవాలనుకునే ఆ సదరు వ్యక్తులు లేదా వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే వారు కూడా ప్రమాణాలు చూపిస్తూ సబ్జెక్ట్ పరంగా, కంటెంట్ పరంగా ఎదుర్కోవాలి. అది మంచి పద్ధతి, దానికి నేను స్వాగతిస్తున్నాను. అలా కాకుండా వ్యక్తిగత కుటుంబ ప్రతిష్టను భంగపరచడం ఇలాంటివన్నీ కూడా వెనక చేస్తున్నారు, చేపిస్తున్నారు. మొత్తం వివరాలు ఉన్నాయి నా దగ్గర. వాటికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ కూడా కొద్ది రోజుల తర్వాత నేను ఇవ్వడం జరుగుతుంది. సరే, ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా సరే నాకు సపోర్ట్గానో రిలేటెడ్గానో ఇలాంటి కంటెంట్స్ గురించి వీడియోస్ చేస్తే నేనేదో వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేపిస్తున్నానని, అలా వీడియోస్ చేసిన వాళ్ళ గురించి నా గురించి కూడా అసభ్యంగా రాస్తూ రకరకాల ఛానల్స్లో నా గురించి వీడియోలు చేయమని రెచ్చగొడుతూ, ఎంత రెచ్చగొట్టినా అంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు. గోవింద సేవ ఛానల్లో భగవద్గీత వీడియోస్ చూసి వేలాది మంది భగవద్గీత చదువుతున్నారు. మారుమూల ప్రాంతాల్లో వాళ్ళు కూడా భగవద్గీత నిత్యము పారాయణ చేస్తున్నారు. భగవద్గీత చదవడం మొదలుపెట్టాక వాళ్ళు మానసికంగాను అలాగే సామాజికంగా కూడా ఎంతో ప్రశాంతంగా, ధైర్యంగా, ఆనందంగా ఉన్నామని రివ్యూస్ వస్తున్నాయి. ఎన్నో విషయాల గురించి నేను అవేర్నెస్ తీసుకొచ్చిన తర్వాత అతి చేష్టలు, అతి పూజలు, మాయలు, మ్యాజిక్లు వెంట జనాలు, ప్రత్యేకించి మహిళలు పరుగులు పెట్టడము ఇవన్నీ కూడా చాలా వరకు ఆగాయి. శుభ్రంగా ఎవరెవరి పద్ధతి ప్రకారం వాళ్ళకు తోచిన పూజ వాళ్ళు చేసుకొని భగవద్గీతలో చదువుకుంటున్నారు. అలాగే గో సంరక్షణ గురించి కూడా నేను విశేషమైన అవగాహన కలిగిస్తున్నాను. గోసేవ చేయాలి, మన గోమాతలను కాపాడుకోవాలి అనే ఒక అవేర్నెస్ కూడా హిందువుల్లో వచ్చింది. ప్రాచీనమైన దేవాలయాలు సంరక్షించుకోవాలి అనే ఒక అవేర్నెస్ కూడా హిందువుల్లో వచ్చింది. ఎవరి ఇళ్లలో విషయాల గురించో నేను ప్రశ్నించలే, సోషల్ మీడియాలో చేసే ప్రచారాల గురించే నేను ప్రశ్నించాను, కొన్నిటిని ఖండించాను. ఏదైతే దానికి రిలేటెడ్గా వీడియో చేయాలి, నా తప్పేదన్నా ఉంటే చెప్పాలి, సశాస్త్రీయంగా చెప్పాలి. అది చెప్పకుండా సైలెంట్గా ఉండి ఎన్ని విషయాల గురించి నేను అవేర్నెస్ కలిగిస్తూ ఖండిస్తూ వీడియోస్ చేశానో సైలెంట్గా ఉన్నారు అంతా. వాళ్ళకి రీచ్ అవుతాయి వీడియోస్, వాళ్ళు చూస్తారు, సైలెంట్గా ఉంటారు. ఇండైరెక్ట్గా వెనక నుండి చేయాల్సినవి చేస్తున్నారు, నాకు అన్నీ తెలుసు. ఖచ్చితంగా నేను హిందుత్వానికి సంబంధించి భక్తి రిలేటెడ్గా జరిగే బిజినెస్లు, మహిమలు, మాయలు నిరంతరం ప్రచారం చేసి ఐఎఫ్ఎస్సి కోడ్లు, ఫోన్పేలు ఇచ్చి డబ్బులు దండుకోవడం, రకరకాల పరిహారాల వెంట, రెమెడీల వెంట ఫోన్ నెంబర్ ఇచ్చి జనాల్ని పరుగులు పెట్టించడము, ఊరికే జాతకాల పేరుతో, జ్యోతిష్యం పేరుతో విపరీతంగా ఈ రాసులు వాళ్ళకి గండం, ఆ రాసులు వాళ్ళకి గండం అని భయపెట్టడం, ఇలాంటివి ఎవరు చేసినట్టు నా దృష్టికి వచ్చినా హిందూ సమాజానికి ఈ విషయం గురించి తెలియజెప్పడం అవసరం అనిపించిన ప్రతిదీ నేను వీడియో చేస్తాను. రెండోది, అందరికీ అని నచ్చాలని లేదు, అది సంభవం అవదు కూడా. పరమాత్ముడే అందరికీ నచ్చల. కళ్ళ ముందు తిరుగుతూనే ఉన్న ద్వాపరయుగంలో పాండవులు ఐదుగురు నచ్చాడు, కౌరవులు వంద మందికి నచ్చలేదు. అర్థమవుతుందా? పాండవులు ఐదుగురు నచ్చాడు, వంద మంది కౌరవులకి పరమాత్మ నచ్చల. అది పరమాత్మ లోపం కాదు కదా. అలాగే ఇది కలి ప్రభావం. మంచి చెబితే, ఏదైనా ఒకటి విషయ పరిజ్ఞానంతో సశాస్త్రీయంగా చెప్తే నలుగురికి నచ్చితే నాలుగు వందల మందికి నచ్చదు. మీ అందరినీ రంజింపజేయడానికి, మీరు నచ్చేలాగా తీయగా మాట్లాడడానికి నేను యూట్యూబ్లో లేను. నేను ఉన్న విషయాలు ఉన్నట్లుగానే మాట్లాడుతూ ఉంటాను. నచ్చిన వాళ్ళే దయచేసి ఫాలో అవ్వండి, నచ్చని వాళ్ళు అవాయిడ్ చేసేయండి ఛానల్ని, ఇబ్బంది లేదు. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కంటెంట్ రిలేటెడ్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు. అలా కాకుండా అశ్లీలంగా, పరమ జుగుప్సాకరంగా, నోటికొచ్చినట్టు రాయలేని విధంగా, చెప్పలేని విధంగా పెట్టారంటే కంప్లీట్గా ఇలాంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా చుక్కలు చూపించడం జరుగుతుంది. నేను ఎప్పుడూ కూడా చేసేదే చెప్తాను, చెప్పేదే చేస్తాను. నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఈ విషయం సుస్పష్టంగా తెలుసు. గట్టిగా నిలదీసి అడగాలనిపించినా కామెంట్స్లో సబ్జెక్ట్ రిలేటెడ్గా, వీడియో రిలేటెడ్గా అడగండి. జాగ్రత్తగా ఉండాలి అనుకుంటే అశ్లీలంగా రాయకండి. లేకపోతే మిగతా అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి త్వరలోనే ఇస్తాను. ఎప్పటికీ భగవద్గీత ప్రచారం చేస్తూనే ఉంటాను. సత్యధర్మాల కోసము ఎప్పటికీ పోరాడుతూనే ఉంటాను. ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.